నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
జనవరి 19, 2026 ఆదోని మరియు కర్నూలు వ్యవసాయ మార్కెట్ ధరల వివరాలు. ఆదోని పత్తి 4866 నుండి 8749. వేరుశెనగలు 4466 నుండి 9009. ఆముదాలు 3200 నుండి 6069. కందులు 4215 నుండి 6756 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్నూలు వేరుశెనగలు 4815 నుండి 9209. ఆముదాలు 5790 నుండి 6012. మొక్కజొన్న 1511 నుండి 1853. కందులు 3089 నుండి 7400. కందులు వడకలు 1649 నుండి 4546. శనగలు 4800 నుండి 5411. ఉల్లి 585 నుండి 1809. తేజ మిర్చి 12,206 నుండి 18,099. తాళు మిర్చి 3299 నుండి 16,019. నెంబర్ 5 17,009. 273 16,666. బ్యాడిగా మిర్చి 21,228. సూపర్ 10 మిర్చి 8806 నుండి 18,201. కొర్రలు 2897 నుండి 2950. మినుములు 2011 నుండి 7789. సజ్జలు 1509 నుండి 2461 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.